మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి నివాసం వద్ద అయితే ఉన్నాను. బాబు గారిని కలిసేందుకు ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా వచ్చారు. ఇక్కడ చూస్తే మనకి పోలీస్ బందోబస్తు కూడా చాలా వరకు మోహరించినట్లుగా కనపడుతూ ఉంది. సో ఇక్కడ ఎట్లాంటి అవాంఛన సంఘటనలు చోటు చేసుకోకుండా పగడ్బందీగా పోలీస్ బందోబస్తు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి అక్కడి నుంచి ఢిల్లీ పయనమవుతున్నట్లు సమాచారం. సో ఇది ఏంటంటే చాలా వరకు కూడా కేంద్రంలో టీడీపీ జనసేన కూటమి అనేది చాలా కీలకంగా మారబోతా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సో రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల గురించి, అదేవిధంగా అమరావతి డెవలప్మెంట్ ఏ విధంగా ఉండాలి, పరిశ్రమలు ఎట్లాంటి పరిశ్రమలు రావాలనే దాని మీద చర్చ జరిగే విధంగా అందుతున్నట్లు సమాచారం అయితే ఉంది. సో ఏది ఏమైనప్పటికీ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి అయితే మంచి రోజులు వచ్చాయి అని చెప్పేసి తెలుగు తమ్ములలో ఒక ఆనందం అయితే ఉత్సాహం కనపడతా ఉంది. కొద్దిమంది మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి, ఎట్లా ఉందంటే ఈ టీడీపీ విజయాన్ని ఏ విధంగా చూస్తా ఉన్నారు?
రామరాజ్య పరిపాలన వస్తుంది అనుకుంటున్నామండి.
ఓకే, ఒక ఘన విజయం కనపడతా ఉంది.
శ్రీరామ
సో మీ ఫీలింగ్ ఏంటి?
బ్రహ్మాండంగా ఉంది, మామూలుగా ఆనందం పట్టలేకుండా ఉన్నామండి. చాలా బాగుంది, ఎవరు ఊహించలే అసలు ఇంత విజయం. అంటే మళ్ళీ చంద్రబాబు గారు సీఎం అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మన రాజధాని కానీ అన్ని విషయాల్లో కూడా చాలా శ్రద్ధ తీసుకొని బాగు చేస్తారని ఆలోచన అందరికీ ఉంది సార్.
ఎస్, ఇక్కడ చూస్తూ ఉన్నాము మళ్ళీ మనకి రామరాజ్యం అయితే రాబోతా ఉంది అని చెప్పేసి ఇక్కడ వీరు మాట్లాడుతూ ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
ఓ పావుగంట అవుతుంది.
పావు గంట అవుతా ఉంది. చూసారా బాబు గారిని?
జస్ట్ వెళ్తుంటే చూసాను, ఇప్పుడే చూసాను.
ఓకే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నట్లుంది.
బాగా బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
ఎట్లా ఉండబోతుంది అభివృద్ధి, ఎట్లా ఉండబోతుంది?
ఇక్కడ నుంచి చాలా బాగుంటుందండి. ఇన్నాళ్ళు 5 ఏళ్ళ పాటు చాలా ఇబ్బంది పడ్డాం. ఒక రకం ఇబ్బంది కాదు, అసలు అభివృద్ధి లేక, రాజధాని లేక మేము రియల్ ఎస్టేట్లో ఉన్నామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదన్నా
ఇప్పుడు ఎట్లా ఉంటుంది రియల్ ఎస్టేట్, ఎట్లా ఉంటుంది ఇక్కడ అమరావతిలో?
చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది.
బాబు గారు వస్తేనే మేము ముందే ఊహించుకుంటాం, చంద్రబాబు గారు వస్తే రియల్ ఎస్టేట్ బాగుంటుంది అని చెప్పేసి
ఇక్కడ
ఓకే ఓకే,
నుంచి చాలా బాగుంటుంది. అంతకుముందు జనరల్గా ఏంటంటే 35 ఏళ్ళు దాకా వెళ్ళింది. ఈ
ఇది గజమా?
జగన్ వచ్చాక తగ్గిపోయింది,
ఓకే, మళ్ళీ ఇప్పుడు పెరుగుతుందా?
6,000కు వచ్చింది. 6,000కు వచ్చిన దాన్ని మళ్ళీ 30,000 మొన్న వచ్చేసింది.
మళ్ళా ఇది రియల్ ఎస్టేట్ రంగం అనేది కూడా మళ్ళీ ఒక రేంజ్లో అమరావతిలో ఉండబోతా ఉన్నట్లు తెలుస్తూ ఉంది.
ఇప్పుడు ఆయన కూడా తెలుసుకోవాలి ఏంటంటే, నిన్న టీవీ ముందు నుంచొని ఏదో నాకు ఓట్లు లేదు, నేను డబ్బులు ఇచ్చాను, ఈ పిచ్చి మాట మాట్లాడుతున్నాడు.
ప్రజలకు కించపరుస్తున్నారు.
అసలు అభివృద్ధి లేకుండా చేశాను, అంత ఆగం చేశాను, ఇది చెప్పుకోవట్లా. అసలు నా తప్పులు ఏంటి, నేను తప్పు చేసి చెప్పుకోవట్లా. చేయకుండా నేను అమ్మఒడేశాను.
ఎస్ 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 సార్ నమస్తే అండి. సార్ ఎట్లా ఉంది అంటే ఈ ఘన విజయాన్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారు? అదేవిధంగా ఇక్కడికి బాబు గారి గురించి వచ్చారు కదా, చాలా వరకు కూడా ఈ పోలీసులు మోహరింపు అనేది చాలా చూస్తూ ఉన్నాం, పకడ్బందీగా ఉన్నారు. సో కేంద్రం వరకు అంటే ఢిల్లీకి కూడా ఇప్పుడు పయనమయ్యారు బాబు గారు. సో ఈ ఘన విజయాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
కనీసం అతను రైతులు అందరూ కలిసి అతనికి పట్టాభి కట్టారు.
ఎట్లా ఉందన్న మీకు? అంటే ఒక టీడీపీ అభిమానిగా మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ విజయం?
మాకైతే బాగానే ఉంది, ఖచ్చితంగా రావాల్సిందే విజయం. అది అందరూ యువకులు కానీ, నిరుద్యోగులు కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కానీ, యువత కానీ, వ్యాపారస్తులు కానీ బాగా పార్టీకి వెన్నుదన్నుగా నిలబడ్డారు. అది.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, అంటే ఇక్కడ వచ్చేసేసి కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఇక్కడికైతే వస్తూ ఉన్నారు. చాలా వరకు కూడా పోలీసులు ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో వచ్చినట్లు తెలుస్తూ ఉంది. సో ఎమ్మెల్సీలు కూడా ఇక్కడ కదలి వస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. బాబు గారు ఇప్పుడే గన్నవరం ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళారు. సో ఢిల్లీలో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకోబోతా ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఈసారి టీడీపీకి ఒక మంచి విజయాన్ని అయితే అందుకున్నారు. సో జనసేన టీడీపీ గెలిచి మనకి ఇప్పుడు 18 ఎంపీ స్థానాలు అయితే గెలిచారు. సో ఈ 18 ఎంపీ స్థానాలు అన్నవి చాలా కీలకంగా మారబోతూ ఉన్నాయి. ఒక గేమ్ చేంజర్గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రాష్ట్రంలో ఎట్లా కనపడినారో అదేవిధంగా కేంద్రంలో ఈ టీడీపీ జనసేన కూటమి అనేది ఒక గేమ్ చేంజర్గా మారబోతూ ఉంది. సో రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటే ఎట్లాంటి రాష్ట్ర ప్రయోజనాలు తీసుకొని వస్తారని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి అమరావతి రాజధానికి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసేదానికే చంద్రబాబు గారు పూనుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. గత 20 ఏళ్లలో జరగని అభివృద్ధిని ఈ 5 ఏళ్లలోనే చేసి చూపిస్తా అని చెప్పేసి బాబు గారు అయితే చెప్తా ఉన్నారు. So stay tune, thank you.